వేసవిలో ప్రజల దాహార్తి చలివేంద్రాలతోనే తీరుతుందని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం జమియత్ ఉలేమా ఆధ్వర్యంలో పట్టణంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవిలో చలివేంద్రాలతో దాహార్తి తీరుతుందన్నారు. వేసవిలో జమియత్ ఉలేమా ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ప్రజలు, బాటసారులు ఈ చలివేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అన్న, దారం కట్టిర్రే, దారం కట్టినా దగ్గరకు కాదు. మెల్లగా మెల్లగా నువ్వు ప్రభాకర్. కొంచెం లేట్ అవుతుంది.
ఈరోజు జమియత్ ఉల్మా వారి ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గంలో ఇప్పటికీ ఈ నాలుగో చలివేంద్రము ఇనాగ్రేషన్ చేయడం, ఇంకా కూడా గ్రామాల్లో కానివ్వండి, మేజర్ గ్రామాలు ఏదైతున్నాయో ఎక్కువ వలస కార్మికులు ఉన్నటువంటి ఏరియాలో కానివ్వండి, ఇలాంటి త్రాగునీరు చలివేంద్రాలు పెట్టి ఈ వేసవిలో, ఎందుకంటే ఇక్కడ చాలా మటుకు గ్రామాల నుంచి సిటీలకు వచ్చినప్పుడు వాళ్ళకి వాటర్ తాగుదామన్నా కానీ, ఈరోజు మన నీళ్ళు మనం తాగుదామన్నా కానీ ఎక్కడికైనా పోతే దాన్ని కూడా కొనుక్కొని 20 రూపాయలకు తాగే పరిస్థితిలో ఉన్నది. దాంట్లో ఇలాంటి చలివేంద్రాలు సామాన్య మానవునికి చాలా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా వీరు మంచి హృదయంతో, మంచి కాన్సెప్ట్తో వీరు ఈరోజు ఈ పని చేయడం ప్రత్యేకంగా తాండూరు ప్రజల నుంచి జమియత్ ఉస్మాన్ అజర్బైకి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు కూడా చేయాలని చెప్పి కూడా వారిని కోరుకుంటూ, వారికి సంపూర్ణ సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా వాళ్ళకి ఏది కావాలన్నా కానీ 100% నేను సపోర్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా ఉంటానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, అజర్బై గారికి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఇంకా ముందుండాలి. ఆ భగవంతుడు అల్లా కూడా వారికి ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఇంకా కూడా ఇలాంటి సేవలు చేసుకోవడానికి ఉపయోగపడాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.